రెండవ కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనం. రెండవ కొరింథీ ఒకటి ఎనిమిది చదవండి.
సహోదరులారా, ఆసియలో మాకు తటస్థించిన శ్రమను గూర్చి మీకు తెలియకుండుట మాకిష్టం లేదు. అదేదనగా మేము బ్రతుకుదుమను నమ్మకము లేకయుండునట్లుగా మా శక్తికి మించిన అత్యధిక భారం వలన కృంగిపోతిమి.
చాలండి. మా శక్తికి మించిన అత్యధిక భారము. కాబట్టి పని ఎప్పుడు నీ సామర్థ్యమునకు మించినది. నీ శక్తికి మించి పని దేవుడు నీ మీద పెడతాడు. పిలుపు ఏర్పాటు ఏమిటంటే నీ శక్తికి మించిన పని నీ మీద పెడతాడు, నీ శక్తికి మించిన పని. కాబట్టి అపోస్తలుడైన పౌలు యొక్క పిలుపు ఏర్పాటు చూస్తే పౌలు రాస్తున్న మాట కొలిసి కొరింథీకి ఏమని? మా శక్తికి మించి అత్యధిక భారము వలన కృంగిపోతేమి. మా శక్తికి మించి. కాబట్టి అపోస్తలుడైన పౌలు పిలుపు ఏర్పాటు అతని శక్తికి అతని సామర్థ్యమునకు మించిందిగా ఉంది. అతని శక్తి అతి సామర్థ్యమునకు మించింది. సోదరుడ సహోదరి, దేవుడు మనకు అప్పగించే పని మనకు శక్తికి మించిన పని. సరే, విషయం ఏమిటంటే కుదించుకోబాకు, అలానే ఆగిపోబాకు, అలానే వెనుదిరగబాకు. ఇది వర్తమానం. కుదించుకోబాకు. మనం ఏం చేస్తాము? నెమ్మదికి దాన్ని ఇంకా మినిమైజ్ చేసి, ఆ ఇంకా తక్కువ చేసి, ఇంకా తక్కువ, ఇంకా తక్కువ చేసి, కొంతమంది ఎక్కువ అంటే ఏంటంటే ఆ పనిని ఇంకా తక్కువ చేసి, అంటే నీకు ఇచ్చినది కుదించుకొని ఇంకా తగ్గించేసి, తర్వాత ఆ పని నేను చేయలేను అని ఆగిపోయి కొంతమంది అయితే పని విడిచిపెట్టి వెనక్కి వెళ్ళిపోతారు. పనిని తగ్గించబాకు. సపోజ్ అంటే మనకు అర్థమయ్యేది చెప్తున్నాను. సపోజ్ దేవుడు నిన్ను నీ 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 గమ్యము దేవుని ఉద్దేశం ప్రకారం నెలకు లక్ష సంపాదించాలనుకోండి. ఆ లక్ష సంపాదిస్తే జీతం అన్నా పదివేలతో కూడా మనము బతకచ్చుగా. ఏముంది, రెండు వేలు కిరాయి కట్టుకొని, రెండు వేలు తిని, రెండు వేలు ఉండి. దేవుడేమో నిన్ను, అంటే ఉదాహరణ చెప్తున్నా, ఒక లక్ష రూపాయలు నిన్ను నువ్వు సాధించు అంటే నెలకు నువ్వు పదివేలతో కుదించుకొని ఎంతైతే ఏముంది. లేకపోతే అలానే నేను ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలంటే ఒక ఆఫీసర్గా దేవుడు చూడాలనుకుంటే ఆ ఆఫీసర్ చేయకపోతే ఏముంది, ఓ క్లర్కు బతకచ్చు కదా, లేకపోతే ఓ ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీ ఉండొచ్చు కదా. కుదించుకోబాకు. అలానే ఆ వెళ్ళే మార్గంలో ఆగిపోబాకు, లేదా నా వల్ల కాదు అని వెనుదిరగబాకు. మా శక్తికి మించిన అత్యధిక భారము.